హాయ్ ఫ్రెండ్స్, Sunitha kitchen and garden స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మీకు మా గార్డెన్లోని అందమైన పూలు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి చూసారండి ఎంత బాగున్నాయి. ఇవి మే flowers అండి. వీటి పేరు మే flowers అనమాట. ఇవి మే నెలలో మాత్రమే పూస్తాయి ఫ్రెండ్స్, కానీ మా ఇంట్లో ఏప్రిల్ నెలలోనే పూసేసాయండి. చూసారా, చాలా చిన్న పాట్లో ఉంటుందండి మొక్క, చాలా చిన్న మొక్క అనమాట. ఇవి ఎంత కలర్ఫుల్గా అందంగా ఉన్నాయి చూసారా ఫ్రెండ్స్. ఒక్క పువ్వు ఉంటే చాలా అందంగా కనపడుతూ ఉంది. అలాంటి 2-3 పువ్వులు ఫ్లవర్స్ చక్కగా అందంగా గార్డెన్కే అందమండి ఈ మొక్కలు, అంత బాగుంటాయి ఫ్రెండ్స్ ఇవి. కానీ ఇవి మే నెలలో మాత్రమే పూస్తాయండి. మా ఇంట్లో ఏప్రిల్ నెలలో పూసాయండి. చాలా హ్యాపీగా ఉంది. ఈ ఫ్లవర్ మనం చూడాలంటే మే నెల వరకు వెయిట్ చేయాలి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. అంతేగాని ముందు అసలు ఈ ఫ్లవర్ పూయదండి. అట్లాంటిది ఏప్రిల్ నెలలోనే పూసాయండి. చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మొక్కలు మంచి కలర్ఫుల్గా చక్కగా పూయాలంటే మనం కిచెన్ వేస్ట్తో తయారు చేసిన లిక్విడ్ మొక్కలకి ఇవ్వాలి ఫ్రెండ్స్. నేనైతే మా మొక్కలకి కిచెన్ వేస్ట్తో తయారు చేసిన లిక్విడ్ ఇస్తున్నానండి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ అనమాట. మనకి రూపాయి ఖర్చు లేకుండా ఆ లిక్విడ్ మనం తయారు చేసి మన మొక్కలకి ఇచ్చినట్లయితే మొక్కలు ఎంతో ఆరోగ్యంగా ఆహ్లాదంగా చక్కగా ఉంటాయండి. చక్కగా నిగనిగలాడుతూ ఫ్రెష్గా ఉంటాయండి మొక్కలు. మంచి ఆరోగ్యాన్ని సంతరించుకుంటే చిన్న పాట్లు చిన్న మొక్క అండి. చూసారా ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంటాయి అన్నమాట మొక్కలు తాజాగా. పూల మొక్కలకి, పళ్ళ మొక్కలకి, అన్నిటికీ మనం కూరగాయల మొక్కలకి కూడా ఆ లిక్విడ్ ఇవ్వచ్చండి. గుత్తులు గుత్తులు పూయాలి అంటే, గుత్తు గుత్తులు కాయలు కాయాలంటే, మంచి ఫలాలు మనకు కావాలి అంటే, పూలు ఎక్కువ పూయాలంటే తప్పకుండా లిక్విడ్ ఇవ్వాలి ఫ్రెండ్స్ మొక్కలకి. అంతేనండి, ఇస్తే చక్కటి పూలు మనకి, కాయలు, పండ్లు, ఫలాలు చక్కగా మనకి ఆ లిక్విడ్ ద్వారా వస్తాయండి. ఆర్గానిక్ కాయగూరలు, ఆర్గానిక్ పళ్ళు మనం తినొచ్చండి. చూసారా ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో మీ గార్డెన్లో చక్కగా ఆ లిక్విడ్ తయారు చేసి మొక్కలకి ఇవ్వండి. మా మే పుష్పాలు ఏప్రిల్ ఎలాగైతే వికసించాయో ఈ వికసించిన కుసుమాలు మాకు ఎంతో ఆనందాన్ని ఇస్తున్నాయండి. మీరు కూడా తప్పకుండా ఆ లిక్విడ్ని తయారు చేసుకుని మీ మొక్కలకి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్లో లిక్విడ్ ఉంది కనుక మీరు కూడా తప్పకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఆ మొక్కలు మన మొక్కలు ఆరోగ్యంగా చక్కగా హెల్తీగా ఉండాలంటే ఆ లిక్విడ్ ఎలా తయారు చేసుకుని మన మొక్కలకి ఇస్తే అందులో ఉండే చక్కగా దాని ద్వారా మన మొక్కలు మంచిగా ఉంటాయండి.
అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.